సమయంలో మనము దేవుడు చెప్పినటువంటి ఒక చక్కటి ఉపమానాన్ని ధ్యానం చేద్దాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. చాలా చాలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించండి. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులు ఉండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తరువాత దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థుల్లో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిని పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవ్వడును వాని వానికి ఏమీ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్లు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడికి ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను అని ఆ లేచి తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధము విరోధముగాను ఆ నీ ఎదుట పాపము చేసి తిని ఇక మీదట నీ కుమారునని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను ఆ కూలివానిలో కూలివారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదును అనుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. అయితే ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, దేవుడు ఈ రాత్రికాల సమయంలో అద్భుతమైనటువంటి విధముగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ ఒక ఉపమానాన్ని మనకు చెప్తూ ఉన్నారు. ఏంటి ఆ ఉపమానం అంటే, అక్కడ ఒక ఒక ప్రాంతంలో ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరిలో చిన్నవాడు మరి బాగా అనేకమైనటువంటి సహవాసాలు బట్టి అనేకమైనటువంటి విధాలుగా మరి బలాదులు తిరుగుతూ ఉండేటువంటి వాడు, అంటే చెడు తిరుగులు తిరుగుతూ ఉండేటువంటి వాడు. అందులో పెద్దవాడేమో తండ్రి చెప్తూ ఉన్నటువంటి మాటను విని చక్కగా మరి తండ్రి చెప్పినటువంటి ఆజ్ఞలు పాటిస్తూ అతను మరి ఆ తండ్రి యొక్క కనుసైగల్లో మరి ఉండేటువంటి వాడు అనమాట. అయితే వీరిలో చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చి తండ్రితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, తండ్రి, ఇదిగో నాకు వచ్చేటువంటి ఆస్తిలో నాకు వచ్చేటువంటి భాగము నాకు ఇచ్చేసాయి. ఆ ఆస్తిని, నాకు వచ్చేటువంటి భాగాన్ని నేను తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి అంటే దూరదేశానికి నేను వెళ్ళాలి. దూరదేశానికి నేను వెళ్ళి ఆ డబ్బుతో నేను వ్యాపారం చేయాలి, డబ్బు సంపాదించాలి. కనుక ఆస్తిని పంచిపెట్టు, నా భాగానికి ఎంతైతే ఆస్తి వస్తుందో ఆ ఆస్తిని పంచిపెట్టి నాకు ఇచ్చేసేయని చిన్న కుమారుడు తండ్రితో చెప్తూ ఉన్నాడు.
అయితే తండ్రి ఏం చేస్తాడంటే ఆస్తిలో వచ్చేటువంటి సగభాగమును ఎవరికి ఇస్తాడంటే ఆ చిన్న కుమారుడికి ఇస్తాడనమాట. వాస్తవానికి ఇక్కడ మీరు గమనించండి, వెనకటి రోజుల్లో ఆస్తి పంపకాలు ఎలా జరిగేటువంటి అంటే తల్లిదండ్రులు ఇద్దరు ఉంటే ఆస్తిని పంచుకునేటువంటి వారు కాదు. తల్లి చనిపోయినా మరి ఆ తండ్రి బ్రతికినా, లేకపోతే తండ్రి చనిపోయినా తల్లి బతికినా కూడా ఆస్తి పంపకాలు అనేటువంటివి ఉండేటువంటివి కావు. పూర్తిగా ఇద్దరు మరి చనిపోతేనే వెనకటి కాలంలో ఆస్తి పంపకాలు అనేటువంటివి చేసేటువంటి వారు. అయితే ఇక్కడ చిన్న కుమారుడు, ఆ తండ్రికి ఉన్నటువంటి చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి ఆ ఆస్తిని నాకిమ్మని అని అడుగుతూ ఉన్నాడు. అయితే తండ్రి ఏం చేస్తాడంటే ఆస్తిని అతనికి ఇస్తాడు. ఆస్తిని అతనికి ఇచ్చిన తర్వాత అదంతా కూడా సొమ్ము చేసుకొని అదంతా కూడా మూట కట్టుకొని ఆ ఆస్తిని మరి పట్టణానికి తీసుకొని పోతాడు. పట్టణానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఏం చేస్తాడంటే అంతయు కూడా ఖర్చు పెడతాడు అన్నమాట. డబ్బు అంతా కూడా ఖర్చు పెడతాడు. ఏమండి ఏం చేస్తాడు? డబ్బు అంతా కూడా ఖర్చు పెడతాడు. దేనికి ఖర్చు పెడతాడు? వ్యాపారానికి ఖర్చు పెట్టలేదు ఆయన. వ్యాపారం చేయాలి, ఊర్లో మంచి పేరు తెచ్చుకోవాలి, లేకపోతే అనేకమైనటువంటి విధాలుగా మరి లగ్జరీ లైఫ్ నేను అనుభవించాలి అని ఆస్తిని పట్టుకుని ఎక్కడికి వచ్చాడు? పట్టణానికి వచ్చాడు. ఉదాహరణకి మన దగ్గర ఎవరో ఉన్నారనుకోండి, ఆస్తిని పట్టుకుని హైదరాబాద్ బతకాలని వెళ్ళారు. ఎక్కడికి? హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళి ఏదో వ్యాపారం చేయాలో, లేకపోతే ఏదో కొబ్బరి బొండాల వ్యాపారం, ఐస్ వ్యాపారం, లేకపోతే కూరగాయల వ్యాపారం పెట్టుకోవాలని హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఇవేమీ చేయలేదు, కానీ డబ్బు మొత్తం కూడా చూస్తూ ఉండగానే అయిపోయింది. అలాగే చిన్న కుమారుడు కూడా ఏం చేశాడంటే ఆ డబ్బులు మొత్తాన్ని కూడా తీసుకొని వెళ్ళాడు. ఇక్కడ డబ్బులు మొత్తాన్ని తీసుకొని వెళ్ళింది ఒక్కడు కాదు. అర్థమవుతుందా మీకు? తండ్రి ఆస్తి పంపకం చేసి ఆ ఆస్తి ఎంతైతే తన భాగానికి వస్తుందో, చిన్న కుమారుడి పేరున ఎంతైతే వస్తుందో అంత కూడా అతనికి ఇచ్చాడు. కానీ ఈ చిన్న కుమారుడు పట్టణానికి పోయేటప్పుడు ఎవరిని తీసుకుని వెళ్ళాడంటే స్నేహితుల్ని తీసుకుని వెళ్ళాడు. ఎవరిని తీసుకుని వెళ్ళాడు? ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళాడు. మంచి ఫ్రెండ్స్ అయితే పర్వాలేదు, మంచి స్నేహితులు అయితే పర్వాలేదు, కానీ చిన్న కుమారుడు పక్కన ఉండేటువంటి వారు మంచి స్నేహితులు కాదు, మంచి స్నేహము అతని చేయలేదు. అందుకనే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అతను స్నేహితుల యొక్క మాట విని, స్నేహితులు చెప్పినటువంటి మాటలన్నీ విని, అరే మనము పట్టణానికి వెళ్దాం, నీ దగ్గర డబ్బు ఉంది కదా, ఆ డబ్బు నువ్వు తీసుకొని రా, మీ నాన్నతో గొడవ పెట్టుకొని మరి ఆ డబ్బు నువ్వు తీసుకొని రా, ఇక్కడ మనం ఉండొద్దు, పట్టణానికి వెళ్తే మన జీవితం మారిపోతుంది, పట్టణానికి వెళితే అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం గడపచ్చు, అద్భుతమైనటువంటి విందులు విలాసాలు మనం చేయొచ్చు, ఆ డబ్బును మొత్తాన్ని కూడా మనం తీసుకుని పోయి ఏదో ఒక వ్యాపారం చేసుకుని బహు గొప్పగా ధనాన్ని సంపాదించుకుని బహు గొప్పగా మనం జీవించవచ్చు అని ఆ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అతని స్నేహితులందరూ కూడా అతనికి చెప్తారన్నమాట. హల్లెలూయా. వెంటనే మనోడు ఏం చేస్తాడంటే ఆలోచించకుండా దేవుడి దగ్గర ఆ తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రిని ఆస్తిని నాకు ఇమ్మని అడిగి ఆస్తిని పట్టుకొని స్నేహితులతో కలిసి పట్టణానికి వెళ్తాడు. మరి డబ్బు తీసుకొని పోయినాడు, పట్టణానికి పోయిండు, అక్కడ ఉండాలి కదా, బాగుండాలి కదా, వ్యాపారం చేయాలి కదా, ఏదో ఒకటి. వ్యాపారం ఏమీ చేయలేదు. ఏం చేసిందంటే దుర్వ్యాపారం చేసింది అనమాట. ఏ ఎలా ఖర్చు పెట్టిన ఆ డబ్బునంటే ప్రతిరోజు కూడా చెయ్యరానటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. మందు తాగుతున్నాడు, బార్లకు వెళ్తున్నాడు, రెస్టారెంట్కి వెళ్తూ ఉన్నాడు, మరి ఆ వ్యభిచార కొంపలకు వెళ్తూ ఉన్నాడు, పనికి మాలినటువంటి పనులన్నీ కూడా ఆ డబ్బుతో చేస్తున్నాడు అనమాట. ఎవరు? చిన్న కుమారుడు చేస్తూ ఉన్నాడు. అవి దేవుడికి నచ్చినటువంటి పనులు, మనుషులు చేయకూడనటువంటి పనులు. డబ్బులు వాటి వల్ల మనిషి నాశనం అయిపోతాడు, మనిషి రోడ్డు మీద పడిపోతాడు, మనిషి యొక్క కుటుంబము ఆ రోడ్డు మీద పడిపోతుంది, ఆస్తులు మొత్తం కూడా అరిగిపోతాయి. అటువంటి పనికి మాలినటువంటి విషయాల మీద ఆ డబ్బులు మొత్తం కూడా చిన్న కుమారుడు ఖర్చు పెడుతూ ఉన్నాడు, ఖర్చు పెడుతూ ఉన్నాడు. రోజుకొక చోటికి తిరుగుతూ ఉన్నారు, రోజుకొక చోటు తిరుగుతూ ఉన్నారు. ఒక రోజు ఒక దగ్గరికి వెళ్తే మరొక రోజు మరొక చోటికి వెళ్తూ ఉన్నారు. ఒక రోజేమో ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడితే రెండో రోజు అంతకంటే రెండింతలుగా రెండు లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నారు. మూడో రోజు మూడు లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నారు. స్నేహితులందరూ కూడా అతని వెంట ఉండి ఎంత ఖర్చు పెట్టించాలో అంతగా ఖర్చు పెట్టిస్తూ ఉన్నారు. ఇతను ఆలోచించట్లేదు, డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది, నేను నాన్నతో గొడవపడి అక్కడ డబ్బు తీసుకొని ఇక్కడికి వచ్చాను, పట్టణానికి వచ్చాను, మరి డబ్బు ఖర్చు అయిపోతుందని ఆలోచించట్లేదు చిన్న కుమారుడు. వెంటనే స్నేహితులు చెప్పినటువంటి మాటలు నమ్మి అనేకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చేశారు, అంత అయిపోయింది, అంత అయిపోయింది. రోజు కొద్దిగా డబ్బు అయిపోవడం ప్రారంభించింది అన్నమాట. రోజు కొద్దిగా డబ్బు అయిపోవడం ప్రారంభించింది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం కూడా, అతని దగ్గర ఉన్నటువంటి ఆస్తి మొత్తం కూడా అయిపోవడం ప్రారంభించింది. ఒక రోజు వచ్చింది, పూర్తిగా డబ్బు అయిపోయింది. ఏమండి, ఒక రోజు వచ్చింది, పూర్తిగా అతని దగ్గర ఉన్నటువంటి ఆస్తి మొత్తం కూడా అయిపోయింది. ఇక తెల్లవారేసరికి స్నేహితులు చూస్తున్నాడు, ఎవడు కనపట్లేడే.
అర్థమవుతుందా మీకు? తెల్లవారేసరికి డబ్బు అయిపోయింది. కానీ చుట్టుపక్కల చూస్తున్నాడు, చుట్టుపక్కల అతను చూస్తున్నాడు, వెతుకుతూ ఉన్నాడు, కానీ ఎవ్వరు అతని దగ్గర కనిపించట్లేదు. డబ్బు మొత్తం అయిపోయింది. అతను ఉంటున్నటువంటి హోటల్లో నుంచి కూడా బయటకు వచ్చేసారు. అతను ఉంటున్నటువంటి ఆ హోటల్లో నుంచి కూడా కట్టు బట్టలతో బయటకు వచ్చేసారు. ఏమి అతని దగ్గర లేదు, చిల్లి గవ్వ కూడా అతని దగ్గర మిగలలేదు, ఏమి మిగలలేదు. వెంటనే బయటకు వచ్చేసారు. ఇంటికి పోతేనేమో ఇంటి దగ్గర గొడవ పడి డబ్బులు తీసుకుని వచ్చింది. ఇంటికి పోతేనేమో తండ్రి ముందు, ఊళ్ళో ముందు, ఊళ్ళో వాళ్ళ ముందు తల దించుకోవాల్సి వస్తుంది. ఊళ్ళోనేమో సవాల్ చేసి వచ్చిందనమాట, నేను డబ్బు సంపాదించాను, నువ్వు ఆస్తి నాకు పంచిపెట్టు, లేకపోతే మాత్రం బాగోదని ఊరు అందరి ముందు, ఆ ఊళ్ళో ఆ తండ్రి ముందు అందరికి తెలిసేటట్టుగా సవాల్ చేసి డబ్బులు తీసుకుని వచ్చిండు. ఇప్పుడు ఊళ్ళోకి వెళ్తే వీడు వచ్చిండ్రా చేసిండ్రా అని అంటారేమోనని సిగ్గు, ఆ సిగ్గుతో మరి వాళ్ళ ముందు తల దించుకోవాల్సి వస్తుందేమో అని అతను ఇంటికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన అతనికి రాలేదు. ఎలాగైనా ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండి ఏదో ఒకటి చేయాలి, ఊర్లోకి పోతే పరువు పోతుంది, అక్కడ అందరూ కూడా చూసి పరువు తీస్తారు, అక్కడ తల ఎత్తుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది అని అనుకొని ఆ పట్టణంలో ఉండటం ప్రారంభించాడు. ఒకరోజు ఎలాగో గడిచిపోయింది, రెండో రోజు కూడా ఎలాగో గడిచిపోయింది, మూడో రోజు వచ్చింది. అతనికి విపరీతంగా ఆకలి అవుతుంది అనమాట. అతని దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఆకలి అవుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరి దగ్గర పోయినా పని ఇవ్వట్లేదు. అక్కడ ఎవరి దగ్గర అయ్యా కొద్దిగా పని ఇవ్వండి, ఏదో పని చేసుకొని మరి మరి నేను ఉంటాను, మరి కాస్తంత నాకు అన్నం పెట్టండి అని అందరినీ అందరినీ అడుగుతున్నాడు, అందరి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. కానీ ఎవడు కూడా దగ్గరికి రానివ్వట్లేదు, ఎవడు కూడా పని ఇవ్వట్లేదు. ఏం చేయాలో మనోడికి అర్థం కావట్లేదు. తీసుకొచ్చినటువంటి డబ్బు మొత్తం అయిపోయింది, వెంట వచ్చినటువంటి స్నేహితులు అందరూ కూడా వెళ్ళిపోయారు, మరి కట్టుబట్టలే మిగిలి ఉన్నాయి, చేతిలో ఏమీ కూడా లేవు. ఎటన్నా నడిచి వెళ్దామన్నా కూడా అతని శరీరంలో ఓపిక అనేటువంటిది లేదు, ఎందుకంటే మూడు రోజులు అన్నం తినలేదు కనుక. అయితే ఇతను ఒక దగ్గరికి వెళ్ళాడు, పందులు మేపేటువంటి వాడి దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? పందులు కాసేటువంటి వాడి దగ్గరికి వెళ్ళాడు. వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, అయ్యా నీ పందులు నేను కాస్తాను, కాస్తంత నాకు అన్నం పెట్టు అని వాడి దగ్గరికి వెళ్తే వీడెవడో బాగానే దొరికింది మనకి, వాడుకుందామని వాడిని పనిలో పెట్టుకున్నాడు. పనిలో పెట్టుకున్న తర్వాత మరి ఆ పందుల్ని కాస్తూ ఉన్నాడు. ఎంతసేపు చూసినా వాడు అన్నం పెట్టట్లేదు. ఏం చేయట్లేదు? ఎంతసేపు చూసినా వాడు అన్నం పెట్టట్లేదు. అన్నం పెట్టకపోయేసరికి పందులు తినవలసినటువంటి పొట్టుని ఆడు ఆకలికి తట్టుకోలేక ఆ పందులు తినేటువంటి పొట్టుని ఏం చేస్తున్నాడు? తింటున్నాడు.
తిండి.
పందులు తినేటువంటి పొట్టు తింటున్నప్పుడు వాడికి ఏమొచ్చిందట? బుద్ధి వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది బుద్ధి? డబ్బులు మొత్తం ఉన్నప్పుడు వాడికి బుద్ధి రాలేదు, ఆస్తి ఉన్నప్పుడు బుద్ధి రాలేదు. అరే డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నా, మరి ఇవన్నీ కూడా అవసరాలకు పనికొస్తాయి, ఆ చక్కగా దాచుకోవచ్చు, మరి ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు, మంచిగా బ్రతకొచ్చు, లేకపోతే తండ్రికి ఇవ్వచ్చు, ఏదైనా మంచి పని చేయొచ్చు కదా అని అప్పుడు రాలేదు బుద్ధి. మొత్తం అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత వాడి దగ్గర చిల్లి గవ్వ కూడా లేనటువంటి పరిస్థితుల్లో పందులు పొట్టు తినవలసి వచ్చినప్పుడు వాడికి ఏమొచ్చిందట? బుద్ధి వచ్చింది. హల్లెలూయా. మనుషులు కూడా అంతేనండి. ఎప్పుడు బుద్ధి వచ్చిందో తెలుసా మీకు? చెప్పండి, ఎప్పుడు వచ్చిందో మనుషులకి చెప్పాలి. ఎప్పుడొచ్చి చెప్ ఎప్పుడొచ్చి చెప్పనా నేను? తిరిగినంత కాలం బాగా తిరుగుతారు, మంచిగా తిరుగుతారు, చేసేవన్నీ కూడా చేస్తారు. ఎప్పుడు బుద్ధి వచ్చిందంటే ఒక్కసారి కనుక మంచం ఎక్కి ఎక్కుతారు చూడండి, మంచం ఎక్కిన తర్వాత నవ్వుతారు చూడండి, అప్పుడు బుద్ధి వచ్చింది.
ముందర కాలు ముందర కాలు
మరణాపాయ స్థితిలో ఉన్నప్పుడు బుద్ధి వచ్చింది. ఇక నేను బ్రతకను, నా శరీరంలో ఉన్నటువంటి మొత్తం కూడా అయిపోయాయి, నా కిడ్నీలు కానీ ఊపిరితిత్తులు కానీ మొత్తం కూడా మరి అంత కూడా చెడిపోయాయి, ఇక నేను బ్రతకను అన్నప్పుడు వాడు మంచం మీద రోగంతో పడి మరణ పాత్రుడై ఉన్నప్పుడు వాడికి బుద్ధి వచ్చింది అన్నమాట. అందరికంటే ఎవరికైనా అంతే, మొదట్లో ఎవరికి మరి ఆ ఏమి కూడా తెలియకుండానే అంత కూడా ఖర్చు పెడుతూ ఉంటారు.
మా
ఏమండి, అంత కూడా ఖర్చు పెడుతూ ఉంటారు, విచ్చలవిడిగా చేస్తూ ఉంటారు, ఏవేవో పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఏం చేస్తారో తెలుసా? ఏమండి, కొంతమంది అయితే ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళు ఎక్కడ ఉంటాయట? ఎక్కడుంటాయి చెప్పాలి.
పైన
వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయనుకోండి, వాళ్ళు కింద చూసి నడుస్తారా, పైకి చూసి నడుస్తారా?
పైకే పైకే
అంటే పైకి చూసి నడుస్తున్నారంటే వాళ్ళ కళ్ళు ఎక్కడున్నాయి?
పైన
నెత్తి మీద ఉంటాయి. ఎప్పుడు? అన్నీ ఉన్నప్పుడు. ఏమీ లేనప్పుడు ఏం చేస్తారు? కిందికి చూసి నడుస్తారు. అప్పుడు కళ్ళు ఎక్కడ ఉంటాయి? యథావిధి స్థానంలో ఉంటాయి అన్నమాట. అందుకనే దేవుడు మనకి రాత్రికాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. మరి మనము ఏం చేయాలంటే చిన్న కుమారుడు వలె మనం ఇంతకాలం కూడా బ్రతికాం, అంత కూడా బ్రతికాం, లోకం అంతా కూడా చూసి వచ్చాం. నేనైతే లోకాన్ని మొత్తాన్ని కూడా చూశాను. నేనైతే పరిశుద్ధ కాదు. నేను మీ ముందు ఈరోజు బైబిల్ పట్టుకొని నాలుగు మాటలు నేను చెప్తున్నాను. కానీ నేను క్రీస్తుని నమ్ముకోకముందు నా జీవితం ఎలా ఉందంటే విపరీతమైనటువంటి విధంగా ఉంది.
నేనంతా కూడా షార్ట్ ఫిల్మ్స్ తీసాం, సినిమాలకు ట్రై చేసాం, మరి డాన్స్లు వేసాం, తర్వాత ఇంకా నానా రకాలుగా సినిమాలకు వెళ్ళాం, సినిమాలు చూసాం. ఆ బీభత్సమైనటువంటి విధంగా జీవితాన్ని అంతా కూడా గడిపాం. చివరికి తెలుసుకున్నటువంటి విషయం ఏంటి అంటే ఈ లోకంలో ఏది కూడా లేదు, దేవునిలోనే మనకు నెమ్మది సమాధానం అనేటువంటిది ఉంది అని తెలుసుకొని దేవునిని నమ్మటం ప్రారంభించి ఈరోజు పరిశుద్ధంగా మీ ముందు కొనసాగుతూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో లోకమంతా కూడా మనకి ఎలా కనిపిస్తుంది అంటే చాలా అందంగా మనకు కనిపిస్తుంది. అందంగా కనిపించేవి ఏది కూడా ఎక్కువ కాలం ఉండదు. డబ్బు మనోడికి ఎలా కనిపించిందంటే అద్భుతమైనటువంటి విధంగా కనిపించింది. డబ్బు కళ్ళ ముందు ఉన్నప్పుడు డబ్బు కళ్ళ ముందు ఉన్నప్పుడు అతని వెనుక అనేకమైనటువంటి ఆశలు ఉన్నాయి. అది చేయాలి, ఇది చేయాలి, అనేకమైనటువంటివి చేయాలి, అనేకమైనటువంటి విధాలుగా ఉండాలి, మంచి బట్టలు వేసుకోవాలి, మంచి షూ వేసుకోవాలి, మంచి ఆ కారులో తిరగాలి, మంచి బండ్ల మీద తిరగాలి, ఏ హుందాగా బ్రతకాలి, తల ఎత్తుకొని బ్రతకాలని డబ్బు ఉన్నంతసేపు కూడా అతను అనుకున్నాడు. కానీ ఒక్కసారిగా అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం అయిపోయిన తర్వాత ఏమైపోయింది అతని పరిస్థితి? కందులు తినేటువంటి కొట్టు దగ్గరికి వచ్చిన తర్వాత బుద్ధి వచ్చిందనమాట. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, మనము ఎలాగ ఉండాలి అంటే చిన్న కుమారుడు వలె ఎప్పటి వరకు కూడా మనం ఉన్నాం. చిన్న కుమారుడు మరి అతను ఎక్కడికి వచ్చాడు? బుద్ధి వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చాడంటే మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు. ఆయన అనుకున్నాడు, నేను ఈ జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాను, నేను తండ్రి దగ్గర ఉన్నప్పుడు, నా తండ్రి దగ్గర నేను ఉన్నప్పుడు అందరూ కూడా పని వాళ్ళు ఉన్నారు, నా పని వాళ్ళకు కూడా నా తండ్రి ఏమీ తక్కువ చేయలేదు, మరి నాకెందుకు ఈ పరిస్థితి అని తండ్రి దగ్గరికి నేను వెళ్ళాలి, తండ్రి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకొని తండ్రి దగ్గరికి ఆ చిన్న కుమారుడు బయలుదేరాడు అనమాట. మరలా తిరిగి వచ్చాడు. మనం కూడా ఇంతకాలము లోకంలో అనేకమైనటువంటి మనం అనుభవించాం అనుభవించాం కానీ కొన్ని కోల్పోయిన తర్వాత మనకి ఏమొచ్చింది? బుద్ధి వచ్చింది. ఏమండి చూడండి, మనకి మనిషి ఎప్పుడైనా సరే అన్నీ ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా ఏం చేస్తారు? దేవుణ్ణి తెలుసుకోలేరు. అన్నీ ఉన్నప్పుడు ఎవరు కూడా దేవుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నించరు. అనేకమైనటువంటి కోల్పోతేనే దేవుడు వాటన్నిటి నుండి మరి దూర పరిస్తేనే వాటన్నిటిని దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని కొన్నిసార్లు మన దగ్గర నుంచి తీసివేస్తూ ఉంటాడు, ఒక్కొక్కటిగా తీసివేస్తూ ఉంటాడు. అప్పుడు మన జీవితంలో ఏమవుతుందంటే బుద్ధి వస్తుంది. హల్లెలూయా. ఏమొస్తుంది? బుద్ధి అనేటువంటిది వస్తుంది అనమాట.
కనుక మనము అందరం కూడా ఎలాగ ఉండాలి అని అంటే, మరి చిన్న కుమారుడు వలె మనము ఇప్పటి వరకు ఉన్నాం. కానీ మరలా తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తిరిగి వచ్చాడో అలాగున మనము ఉండాలి. అతను తండ్రిని తెలుసుకున్నాడు. తెలుసుకొని తండ్రి దగ్గర ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఆలోచించుకొని తండ్రి దగ్గరికి వచ్చాడు. మనం కూడా ఏం చేయాలి? దేవుని యొద్దకు మనం రావాలి. లోకంలో అనేకమైనటువంటివి చేశాను నేను, అనేకమైనటువంటివి చేశాను. చేసిన తర్వాత నేను కొన్ని కోల్పోయాను, కొన్ని చాలా కోల్పోయాను, కొన్ని కాదు చాలా కోల్పోయాను. కోల్పోయిన తర్వాత ఎవరు గుర్తొచ్చారు నాకు? దేవుడు గుర్తొచ్చాడు. అమ్మ నాన్న గుర్తొచ్చారు. ఎవరు గుర్తొచ్చారు? అమ్మ నాన్న గుర్తొచ్చారు, దేవుడు గుర్తొచ్చాడు. అప్పుడు బుద్ధి వచ్చిన తర్వాత నా జీవితాన్ని సరైనటువంటి రీతిలో మలుచుకొని ఏం చేశాను నేను? దేవుని చేతిలో పెట్టాను. దేవుడు ఏం చేశాడు? దేవుడు పట్టుకొని అనేకమైనటువంటి ఆత్మలు రక్షించేటువంటి పనిలో నాకు ఒక భాగమును దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. కనుక మనం ఈ రాత్రికాల సమయంలో మరి తండ్రి యొద్దకు మరలా మనము తిరిగి వచ్చేటువంటి పనిలో ఉండాలి. కొంతమంది ఎంత కష్టపెట్టు, ఎన్ని తీసేసే, కానీ జీవితంలో సచ్చినా మారరు. ఏమండి, మారతారా? మారరు. ఎన్ని ఎన్ని చెయ్యి, వాళ్ళకి ఎన్ని పెట్టు, ఎన్ని చెయ్యి, లేకపోతే ఏదైనా చెయ్యి, కానీ వారి యొక్క హృదయంలో కానీ వారి యొక్క ఆలోచన తలంపుల్లో కానీ మారాలన్న చిన్న ఆశ కూడా వాళ్ళకి రాదు, అంతే. కానీ దేవుడు అలాంటి వారిని ఏం చేస్తాడంటే నరకంలో పడేస్తాడు. హల్లెలూయా. ఎక్కడ పడేస్తాడు? నరకంలో పడేస్తాడు. ఈరోజు మనం అనుకుంటూ ఉన్నామండి, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు మనం అనుకుంటూ ఉన్నా ఇంత చక్కగా ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది మనకి. మరి అనేకమైనటువంటి పనులు లోకంలో అనేక మంది మనుషులు చేస్తూ ఉన్నారు. మరి మనం మాట్లాడినా ఏ మాట మాట్లాడినా మనకు చెల్లుబాటు అవుతుంది, ఎలాగైనా ఉన్నా మనకు చెల్లుబాటు అవుతుంది అని మనం అనుకుంటున్నాం. కానీ అది ఎప్పుడైనా అది అది బైబిల్ చెప్తుంది, అది ఎప్పుడైనా తప్పుడు ఆలోచన అని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే మనం చేసేటువంటి ప్రతి క్రియకు అంటే ప్రతి పనికి దేవుడు ఏం చేస్తాడంటే తీర్పునిస్తాడు. ఏం చేస్తాడు? తీర్పునిస్తాడు. ఇప్పుడు మీరు చూడండి, ఉదాహరణకి వెంకటేశ్వర గారు నన్ను ప్రేమ్ కుమార్ని ఒక తూకంలో పెడదాం, పెడదామా? ఒక తూకంలో పెడదాం. ఆ తూకాన్ని నేను ఇటు పట్టుకుంటా, అర్థమవుతుందా? ఉదాహరణ చెప్తున్నాను, మీకు అర్థమయ్యే కోసం కోసం నేను చెప్తున్నాను. ఒక తూకంలో ఏమో వెంకటేశ్వర గారు కూర్చుండు, ఇంకో తూకంలో ఏమో ప్రేమ్ కుమార్ కూర్చుండు. ఇందులో తూకం ఎటువైపు పోతుంది? తూకం చెప్పాలి.
ఇది ఇది.
ఎందుకని ఆయనకెళ్ళి ఎందుకని పోతుంది? వయసు ఎక్కువ, అనుభవం ఎక్కువ, బరువు ఎక్కువ, మరి ఇంకా అన్నీ ఎక్కువే ఆయనకి. అందుకని తూకం అనేటువంటిది ఆయనకి వెళ్ళిపోతుంది అనమాట. దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడంటే తూకంలో వేస్తాడు. తూకంలో వేసినప్పుడు ఒక పక్క ఏం పెడతాడంటే పరిశుద్ధత, నీతి, యథార్థత, మరి నిజము, వాక్యము, ప్రార్థన, ఇవన్నీ ఒక తూకంలో పెడతాడు. ఒక తూకంలో ఏమో మనల్ని పెడతాడు. ఈ తూకానికి ఇటువైపు ఉన్నటువంటి దానికి మనం సరితూగుతామా లేదా? సరితూగితే కనుక మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాడు? పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. సరితూగలేకపోతే కనుక ఎక్కడికి తీసుకెళ్తాడు? నరకానికి తీసుకెళ్తాడు. హల్లెలూయా. కనుక మనము ఈ రాత్రికాల సమయంలో తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, జీవన విధానం అనేటువంటిది మనం సరి చూసుకొని జీవన విధానాన్ని మనం కొనసాగించాలి ఈ భూమి మీద. ఎప్పుడైతే అడుగు వెంబటి అడుగును మనం గమనించుకుంటూ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తామో జీవితంలో మనము ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటాం. అంతేనా? ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటాం. అలా కాకుండా జీవితం మీద ఎటువంటిది లేకుండా, ఒక బరువు, ఒక బాధ్యత అనేటువంటిది లేకుండా విచ్చలవిడిగా చేస్తే కనుక జీవితంలో అనేకమైనటువంటివి కోల్పోవాల్సి వస్తుందండి.